మిత్రులారా నమస్తే, నేను మీ చిత్తలూరి. మరి మీ చిత్తలూరి కవిత్వాన్ని ఆదరిస్తున్న నా యూట్యూబ్ మిత్రులందరికీ మరొక్కసారి సవినయంగా నా శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. మరి ఈరోజు మీకోసం మరో కవిత. కవితా శీర్షిక అంట్ల పద్యం. అమ్మ పొద్దున్నే అంట్లతో ఒక పద్యం రాస్తుంది. ఎంత తళతళలాడుతుందో. చీపురుతోనూ ఒక పాటను శృతి చేస్తుంది. ఉదయాన్నే వాకిలి నిండా ఎంత కమ్మని రాగం ప్రవహిస్తుందో. అమ్మ ఆరు బయట అంట్లతో పద్యం రాసినప్పుడల్లా వాన నేను తోడుంటానని వస్తుంది. అమ్మ ఆరు బయట అంట్లతో పద్యం రాసినప్పుడల్లా వాన నేను తోడుంటానని వస్తుంది. అంట్లు కడగటంలో తను సాయం చేస్తానని కాబోలు. పాపం వానకేం తెలుసు తను చినుకుల్లో అమ్మ తడిసిపోతుందని. పాపం వానకేం తెలుసు తన చినుకుల్లో అమ్మ తడిసిపోతుందని. అందుకే గొడుగు పడతాను నేను. నిజానికి అమ్మ ప్రేమకు ఏ గొడుగు పట్టగలం? అది జలజల కురుస్తూ ఇంటిల్లిపాదిని తడిపేసే జడివాన. మా అమ్మ నీడ పట్టున కూర్చుని పెరిగి అలంకరించుకున్న గోళ్ల మెరుపు చూసుకునే అమ్మ కాదు. అంట్లు తోమి తోమి అరిగిన మొండి వేళ్లల్లో పిల్లల భవిష్యత్తును కలగనే అమ్మ. పదిండ్లు తిరిగి పాసి పని చేసైనా పిల్లల్ని పనిమంతుల్ని చేయాలనే సంకల్పం మా అమ్మ కళ్ళల్లోనే చూడాలి. అంట్ల పద్యంతో అందరి ఇళ్ళు మెరిపించే మా అమ్మ కష్టానికి ఈ మాత్రం ప్రేమ గొడుగు పట్టడం కొడుకుగా నా బాధ్యత. ధన్యవాదాలు మిత్రులారా. ఇది మీ చిత్తలూరి కవిత్వం. మరి అమ్మ రాసేటువంటి అంట్ల పద్యం ఏమిటో మీకు అర్థమైందనుకుంటాను. మరి అమ్మ మీద, అమ్మతో మనకున్న అనుబంధాన్ని, అది శ్రమతో కూడుకున్న అమ్మ, శ్రమల అమ్మలు గురించిన మరి ఆ అద్భుతం అనుబంధం మీకు స్మరణకొచ్చిందనుకుంటాను. మరి నచ్చితే మీ మీ గ్రూపులలో ఈ కవిత్వాన్ని షేర్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. Love you all once again. Me Chittaluri.